భారతదేశంలో ఈరోజు బంగారం ధరలు లక్ష ఒక వెయ్యి ఐదు వందల పదమూడు రూపాయలు. ప్యూర్ బంగారం గోల్డ్ ధర వచ్చి లక్ష ఒక వెయ్యి ఐదు వందల పదమూడు రూపాయలు ప్రస్తుతం కొనసాగుతుందండి. ఇక వస్తువులు చేపించుకునే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై మూడు వేల అరవై మూడు వద్ద కొనసాగుతుంది. ప్రపంచంలో చైనా తర్వాత మన భారతదేశం రెండో అతిపెద్ద దేశంగా చెప్తున్నారు. బంగారం వినియోగదారులలో రెండవ అతిపెద్ద దేశం మన భారతదేశంగా చెప్తున్నారు. బంగారం చైనా తర్వాత మనమే ఎక్కువగా వినియోగిస్తుంటాం. బంగారం అవసరాల్లో ఎక్కువ భాగం దిగుమతులు దేశీయ బులెటిన్ స్థానికంగా రీసైకిల్ చేయడం ద్వారా తీరుతుంది. కాబట్టి అంతర్జాతీయ ధరలు మాత్రమే కాకుండా దిగుమతి సుంకాలు, ఇతర పన్నులు దేశీయ బంగారం ధరలను నిర్ణయించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. సాధారణంగా బంగారం ద్రవ్యోల్బణం నుంచి, ఆర్థిక అస్థిరత నుంచి తట్టుకుని నిలబడేలా చేయగలుగుతుంది. బాండు, గోల్డ్, డాలర్ రేటు కూడా విలువైన లోహం ధరలపై ప్రభావం చూపుతాయి. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ సహా ప్రధాన భారతీయ నగరాల్లో ప్రస్తుతం బంగారం రేట్లు ఎలా ఉన్నాయి అనే విషయానికి వెళ్దాం. బెంగళూరులో పది గ్రాముల బంగారం ధర లక్ష ఒక వెయ్యి మూడు వందల యాభై ఐదు, లక్ష పదమూడు వందల యాభై ఐదు వద్ద కొనసాగుతుంది. ఇక తమిళనాడు రాజధాని చెన్నైలో పది గ్రాములు లక్ష పదమూడు వందల అరవై ఒక్క రూపాయలు, పది రూపాయలు తేడా ఉందండి బెంగళూరుకు చెన్నైకి. ఇక ఢిల్లీ, కోల్కతాకు దాదాపుగా లక్ష పదహైదు వందల పదమూడు రూపాయలు దేశ రాజధాని న్యూఢిల్లీలో లక్ష పదహైదు వందల పదమూడు రూపాయలు కొనసాగుతుంది. ఇక కోల్కతాలో లక్ష పదమూడు వందల అరవై ఐదు రూపాయలు, దేశ రాజధాని న్యూఢిల్లీలో లక్ష పదహైదు వందలు ఉంటే కోల్కతాలో మాత్రం పదమూడు వందలు ఉంది. రెండు వందలు తేడా వచ్చింది ఢిల్లీకి కోల్కతాకు. ఇక ముంబైకి పూణేకు ఒకసారి మనం చూసుకుంటే ముంబైలో లక్ష పదమూడు వందల అరవై ఏడు రూపాయల వద్ద బంగారం కొనసాగుతుంది. ఇక పూణేలో లక్ష పదమూడు వందల డెబ్బై మూడు వద్ద బంగారం కొనసాగుతుందండి. ప్రస్తుతం ఈ జరుగుతున్న రేట్లు రానున్న పండుగలకు మరింత రేట్లు స్వల్పంగా పెరుగుతూ తగ్గుతుండే అవకాశం ఉంది. గత వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే ప్రతిరోజు వెయ్యి ఎనిమిది వందల మధ్య తగ్గుతూ పెరుగుతూ వెళ్తుందండి. రానున్న రోజులలో మరింత తగ్గే ఛాన్సులే ఉన్నాయి కానీ లక్ష పదహైదు వేలు ఆ మధ్య పెరిగే అవకాశాలు లేనట్లుగా చెప్తున్నారు. బంగారంపై మరింత అప్డేట్ ఈరోజు హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ సహా మీ ప్రాంతం.